సమక్షంలోనే, చంద్రబాబు సమక్షంలోనే సో amaravati నిర్మాణానికి సంబంధించి ఒప్పందం కుదిరింది. ఏపీ సీఎం చంద్రబాబు సమక్షంలో housing and urban development corporation హడ్కో, CRDA మధ్య ఒప్పందం కుదిరింది. ఒప్పందం ప్రకారం రాజధాని amaravatiలో నిర్మాణాలకు హడ్కో 11,000 కోట్ల రుణం ఇవ్వనుంది. ఈ మేరకు జనవరి 22న ముంబైలో నిర్వహించిన హడ్కో బోర్డు సమావేశంలో అంగీకారం అయితే తెలిపారు. ఒప్పందం పూర్తయిన నేపథ్యంలో త్వరలో ఈ నిధులు విడుదల చేయనున్నారన్నమాట. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ, హడ్కో సీఎండి సంజయ్ కుల్శ్రేష్ఠ కూడా పాల్గొన్నారు. అంటే amaravati నిర్మాణానికి సంబంధించి సో అక్కడ మొత్తం భవనాలు నిర్మించేందుకు కావాల్సిన 11,000 కోట్లను హడ్కో రుణంగా అయితే ఇవ్వబోతుందన్నమాట. సో సిఆర్డిఏ హడ్కోతో ఒప్పందం అయితే చేసుకుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. అది చంద్రబాబు గారి అధ్యక్షతన అయితే జరగడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.